సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ ఉంది కదా, సో ఈ ఫ్లాట్ అండి. ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఈ గేట్ అనేది మనం లాక్ చేసుకుంటే వేరే వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉండదు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ 6 ఫీట్ హైట్ తోటి ఉందండి. సో సేఫ్టీ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ పరంగా బాగుందండి. సుమారుగా మనకి ఇది ఒక 5 to 10 years old building అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అండి ఇది. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే సిమెంట్ రోడ్స్ అనేవి శాంక్షన్ అయ్యాయి, ఇంకా వేయలేదు. సో ఈ గొల్లపూడిని కూడా సిటీ కార్పొరేషన్లో కలపడానికి ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉంది, కానీ హోల్డ్ చేస్తున్నారనమాట. సో మన విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Hyderabad national highway నుంచి కేవలం లోపలికి కిలోమీటర్ అంటే గొల్లపూడి ఊళ్ళోకి వెళ్లాల్సి ఉంటుంది. సో వెళ్తే కనుక ఈ గ్రూప్ హౌస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. ఇది ఒక్కటే మనకి డిసడ్వాంటేజ్, మిగతా అంతా కూడా చాలా బాగుందండి. సో ఇదంతా కూడా ఏంటంటే నార్త్ సందు అనమాట, ఉత్తరం వైపు ఉండే సందు. వెస్ట్ మనం ఎంట్రన్స్ తోటి ఈ గేట్ నుంచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇది మనం వెస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్తే కనుక ఉత్తరం సందు, ఇదంతా కూడా వాయవ్యం సందు అనమాట. సో ఈ ఉత్తరం వైపే మనకి ఎంట్రన్స్ సింహద్వారం వస్తుంది. ఒకసారి లోపల వీడియో కూడా చూపిస్తాను చూడండి మీకు. సో బిల్డింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే వాడట్లేదు కాబట్టి ఇదంతా డస్ట్ అంతా ఉందండి. ఎక్కడ కూడా రిపేర్ వర్క్ లేదు, టైల్స్ ఎక్కడ కూడా క్రాక్స్ కూడా ఏమి లేవు. ఇది మనకి ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం, టేక్ వుడ్ ఇచ్చారండి, ప్లెయిన్ డోర్ అనమాట ఇది. సో ఈ పక్కన ఇదంతా కూడా ఏంటంటే తూర్పు సందు అనమాట. ఈ సందులోనే మనకి వాష్ ఏరియా వాడుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అదేవిధంగా కామన్ బాత్రూమ్ అన్నీ కూడా ఇక్కడే వస్తున్నాయి. వాష్ బేసిన్ కూడా ఇక్కడే వచ్చింది. సో ఇది తూర్పు వైపు ఉండే గుమ్మం అనమాట. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అనమాట ఇచ్చారు ఇక్కడ. మనకి ఇక్కడ టీవీ యూనిట్ కోసం కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. అంటే సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. సో ఎదరైతే కిచెన్కి ముందు ఇక్కడ గుమ్మం ఇచ్చారో ఇక్కడ మనం పార్టీషన్ వర్క్ చేయించేసుకుంటే డైనింగ్కి హాల్కి సపరేట్గా పార్టీషన్ అయిపోద్ది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ కామన్ బాత్రూమ్ ఉంది కాబట్టి చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. సో బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. సో ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే చేస్తుంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అండి. అంటే మనం ఏంటంటే చిన్న చిన్న డోర్ రిపేర్స్ కానీ లేదంటే కనుక పెయింటింగ్ లాంటిది వేయించుకొని చుట్టూ కూడా అంతా కూడా నీట్గా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. సో ఇక్కడ మనం పార్టీషన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట హాల్కి డైనింగ్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. రెండిట్లోనూ మనం 6x6 bed అయితే వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. కేవలం 14 లక్షల రూపాయల లో బడ్జెట్కి ఇంత అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మనకి బాత్రూంలో వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకు చిన్న గుర్తుంచుకోవాల్సిన ఒక గమనిక ఏంటంటే నోట్ అనేది 14 లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది 15 కావచ్చు, 16 కావచ్చు, 20 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట ఇదంతా కూడా. సో ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. చూడండి ఒకసారి హాల్ స్పేస్ అనేది. సో హాల్ చాలా పెద్దగా వచ్చింది కాబట్టి మధ్యలో పార్టీషన్ చేసుకుంటే డైనింగ్గా డివైడ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ డోర్ అనేది క్లోజ్ చేసుకుంటే మీకు ఇంకా స్పేస్ అనేది చాలా పెద్దగా కనపడుద్ది.